ఇక కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుండి హామీలు మర్చిపోయేలా కులాల పంచాయతీని తెర మీదకి తీసుకొచ్చింది. మొన్నటికి మొన్న ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన తీన్మార్ మల్లన్న రెడ్ల మీద ఒక బూతు జారి దాన్ని ఒక పదిహేను రోజుల పాటు చర్చకు పెట్టేలా ప్రయత్నం చేసిండు. ఆ కుల పంచాయతీ జరిగింది. రెడ్లు మా మీద ఇట్లా అంటావా అని రెడ్లు కొన్ని రోజులు, ఆ రెడ్లను నేను అందరిని అనలేదు, నాకు ఎవడైతే కామెంట్ పెట్టిండో వాడిని అన్నా అని ఈయనే ఆ కామెంటు వీనికి వీడే పెట్టించుకొని ఆ చర్చకు దారితీసిండు. ఇక నిన్న అంజన్ కుమార్ యాదవ్ గారు మళ్ళా రెడ్డి కొడుకులు అంటూ ఓ మాట జారి ఆయన కుల పంచాయతీకి తెరదీసిండు. ఇట్లా మొత్తానికి నాలుగు వందల ఇరవై హామీలను ప్రజలకు ఇవ్వకుండా, ఆ సంక్షేమ పథకాలు ప్రజలకు అందకుండా, మరొక వైపు రాష్ట్ర ప్రగతి కిందికి జారుతుందనే విషయాన్ని ప్రజలు గమనించకుండా, వాళ్ళకు ఆలోచన రాకుండా ఇట్లా కులాల పంచాయతీతోటి ఈ సర్కార్ ఐదు సంవత్సరాల కాలాన్ని వెల్లదీసే ప్రయత్నం చేస్తున్నది అనేది తెలంగాణలో ఉన్న ప్రజలు అర్థం చేసుకోవాలి. కాంగ్రెసు మేనిఫెస్టోతోటి కాంగ్రెసు సీట్లు ఇచ్చేటప్పుడు మాకు ఇన్ని సీట్లు ఇవ్వాలని వాళ్ళు అడగలే, ఏ కులం అడగలే, మా కులానికి ఎందుకు తక్కువ సీట్లు ఇచ్చినావు, మా కులం సంఖ్య ఇంత ఉన్నదని ఎవరు అడగలే. ఎలక్షన్లు అయిపోయినాయి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రెడ్డి కొడుకులు మాకు ఇది ఇయ్యలే, ఈ రెడ్డి కొడుకులు మాకు అడ్డుకున్నారు, ఆ రెడ్డి కొడుకులు మాకు అడ్డుకున్నారు అని ఇట్లా వీళ్ళకు వీళ్ళే కాంగ్రెస్లో ఉన్న నాయకులే బీసీ నాయకులతోటి అనిపించే ప్రయత్నం చేస్తున్నట్టు కనబడుతున్నది. కాబట్టి బీసీ లీడర్లు రెడ్డి లీడర్లను తిట్టడం, లే రెడ్డి లీడర్లు ఈ బీసీల మీద ప్రేమున్నట్టు వలకబోయడం, ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తామన్నట్టు మాట్లాడడం, దీన్ని కేంద్రానికి పంపుతామన్నట్టు నమ్మబలకడం ఇట్లా జరుగుతుంది. మొత్తానికి ఐదు సంవత్సరాల పొద్దు మాత్రం కులాల పంచాయతీతోటి గడిచేలాగా అద్భుతంగా కాంగ్రెస్ నాయకులు ప్లాన్ చేసుకున్నట్టు కనబడుతున్నది. ఈ కులాల ట్రాప్లో పడకుండా, కులాల ట్రాప్లో, కులాల రాజకీయాల ట్రాప్లో పడకుండా ముందు నాలుగు వందల ఇరవై హామీల సంగతి ఏందో మీరు చెప్పాలని తెలంగాణ ప్రజలు ఈ సర్కార్ గల్లా బట్టి అడగాలి. అప్పుడు మరి వీళ్ళు దారికి వస్తారు. తర్వాత సామాజిక న్యాయం ఎట్లా జరగాలనేది ఎస్సీ బీసీ ఎస్టీల్లోని నాయకులు ఓ పార్టీ పెట్టుకొని పోరాటం చేయాలి. అంతే తప్పించి ఎన్నికలు లేని సమయంలో, ఎన్నికల ప్రస్తావన లేని సమయంలో, అసలు సందర్భమే కాని సమయంలో రెడ్డి నాయకులను తిట్టడం ఎందుకు?
మీరు బీ ఫామ్లు ఇచ్చేటప్పుడు ఏం చేసిండ్రు? గాడిద పనులు దోమిన్లా బీ ఫామ్లు ఇచ్చేటప్పుడు? ఎస్సీ నాయకులు కావచ్చు, బీసీ నాయకులు కావచ్చు, ఎస్టీ నాయకులు కావచ్చు, మా కులం ఇంతున్నది, మా కుల జనాభా ఇంతున్నది, మేము గెలవగలిగే లీడర్లం, మాకు ఎందుకు ఇవ్వలేదని అప్పుడు ఎందుకు మీరు అసంతృప్తి వెళ్ళగక్కలేదు? ఎలక్షన్ లేని సందర్భంలో నాలుగు వందల ఇరవై హామీలు నెరవేర్చాలని ప్రజలంతా ఎదురు చూస్తున్న ఈ సమయంలో ప్రజలను ఏమార్పాటుకు గురి చేస్తూ మీరు మీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కాపాడుకోవడానికి మీలో మీరే అంతర్గత యుద్ధాన్ని ప్రారంభించి ఈ ప్రజలను మభ్యపెట్టే ప్ర ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి యువకులు దీన్ని కనిపెట్టండి, ఈ కాంగ్రెస్ కుట్రలను కనిపెట్టి తిప్పికొట్టే ప్రయత్నం చేయాలని మరొకసారి మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ.